హాయ్ ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇకపోతే జానకి రామలక్ష్మి బాధ చూడలేక శౌర్యతో రామలక్ష్మి పెళ్లి జరిపించి ఇంటికి తీసుకొని రాగానే రఘురామిక కోపంతో కత్తి తీసుకొని రామలక్ష్మిని జానకి మీదకి వస్తూ ఉంటాడు. జానకి చేసింది తప్పే అయినప్పటికీ రఘురామిక చేతులారా తన కూతురి జీవితాన్ని నాశనం చేయాలనుకున్న సంగతి తెలిసినప్పటి నుంచే ఇక జానకి ఎలాగైనా శౌర్యతో రామలక్ష్మి పెళ్లి చేయాలనుకుంది. మరి నిజంగా ఆధారాలని కూడా శౌర్య డిలీట్ చేశాడు కాబట్టి మరి స్లీపింగ్ టాబ్లెట్ వేసుకొని తన ప్రాణాలు తీసుకోవాలనుకున్న శౌర్యను మరి రామలక్ష్మి ఇద్దరిని కూడా జానకి ఎలా కలిపింది, అసలు నిజంగా రామలక్ష్మి శౌర్యల పెళ్లి జరిగిందా లేదా అని తెలుసుకోవాలి అంటే ఈ వీడియో చివరి వరకు చూడండి ఫ్రెండ్స్. నచ్చితే ఒక లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. రామలక్ష్మి శౌర్యని బ్రతిమలాడి అడగటం, శౌర్య ఇక నేను ఆ వీడియోని డిలీట్ చేశానని చెప్పటం, రామలక్ష్మి ఏడ్చుకుంటూ ఇంటికి వచ్చి నాన్న నన్ను క్షమించండి, ఆధారాలను తీసుకురాలేకపోయాను, కానీ శౌర్య సార్ ఏ తప్పు చేయలేదు నాన్న అని అంటూ ఉంటే, చూసావా అమ్మ నా కూతురు ఎంత తెలివి కలదో, తప్పు చేయలేదు చేయలేదు ప్రశాంత్ అని చెప్పినా కూడా శౌర్య తప్పు చేయలేదు అని చెప్తుంది. ప్రేమించిన వాడి కోసం నా కూతురు ఇంతలా ఇది చేస్తుందని అనుకోలేదు. ఏది ఏమైనా నేను ప్రశాంత్ని నీకిచ్చి పెళ్లి చేస్తానని మాట ఇచ్చాను, ఖచ్చితంగా ప్రశాంత్కి నీకు పెళ్లి చేసే తీరతాను అని చెప్పి అంటూ ఉంటాడు. ఇకపోతే శివరాం కూడా రామలక్ష్మి నేను ఎప్పుడైతే ఏదైతే చూడకూడదు అనుకున్నానో అదే ఈరోజు చూశాను. నా అన్న కంట కన్నీళ్ళు, నా అన్న కూతురు కాబట్టి వదిలేస్తున్నాను. నా అన్న కన్యాదానం చేయనంటేనే బా బాధపడిన దానివి, ఆ మాట అనడానికి నా అన్న ఎంత బా బాధపడి ఉంటాడో నాకు తెలుసు అని ఈ విధంగా అంటూ ఉంటే రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ అని చెప్పి అంటూ ఉంటే పెళ్లి ముహూర్తానికి దగ్గర పడుతుంది సమయం అని చెప్పి అంటూ ఉంటే, ఇకపోతే గుడి దగ్గర ప్రశాంత్ తల్లిదండ్రులు ప్రశాంత్తో కలిసి ఎదురు చూస్తూ ఉంటాడు. రామలక్ష్మి కుటుంబం కూడా వచ్చేస్తారు గుడికి. మేము కొంచెం ఆలస్యంగా వచ్చినందుకు క్షమించండి అనగానే, అయ్యో అదేంటి అలా అంటున్నారు, తగ తప్పదు బావగారు, ఏం కాదులే పర్లేదు అని చెప్పి అంటూ ఉంటారు. అయినా కూడా ఈ విధంగా అంటూ ఉంటారు, మీ మంచితనం అది అని చెప్పగానే ఒక్కసారిగా సరే అని చెప్పి అందరు కూడా గుళ్ళోనికి వెళ్ళిన తర్వాత పంతులు గారు వధూవరులు ఇద్దరిని కూడా గుడిలో ప్రదక్షిణాలు చేసి రమ్మని చెప్పడంతో సరే అని చెప్పేసి రామలక్ష్మి అలాగే ప్రశాంత్ ఇద్దరు కూడా గుడిలో ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. ప్రదక్షిణ చేస్తున్నప్పుడు రామలక్ష్మితో ప్రశాంతిగా నోటుకొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటే ఆ మాటలు విన్న రామలక్ష్మి ఈ విధంగా అంటూ ఉంటుంది, ఏది ఏమైనా సరే నేను అనుకున్న కోరిక నెరవేరుతుంది. ఈ రోజుతో నువ్వు నేను భార్య భర్తలం అవ్వబోతున్నాం రామలక్ష్మి అని అంటూ ఉంటే, పగటి కలలు కనొద్దు, నువ్వు నేను నీ మనసులో ఉంటే సరిపోతుందా, నువ్వు కూడా నా మనసులో ఉండాలి కదా ప్రశాంత్ అని అంటూ ఉంటుంది. అదేమీ పర్లేదు, నువ్వు నా గుండెల మీద నేను నీ గుండెల మీద ఉంటే చాలు అని చెప్పి తప్పుగా ప్రవర్తించిన ప్రశాంత్ చంప పగలగొడుతుంది రామలక్ష్మి. ఏంటి నన్నే కొడతావా అనగానే కొడతాను కాదు చంపేస్తాను, ఏ తప్పు చేయని శౌర్యసాన్ని ఇరికించి నువ్వు సేఫ్ అయ్యావని అనుకోకు, ఆ దేవుడు ఖచ్చితంగా ఉండి ఇదంతా చూస్తూనే ఉంటాడు, ఖచ్చితంగా నీకు నాకు పెళ్లి జరగకుండా ఆ దేవుడు ఆపేస్తాడు అని చెప్పి రామలక్ష్మి అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. రామలక్ష్మి వెళ్ళిపోయిన తర్వాత ఇక ప్రశాంత్ మాత్రం దీంతో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి ఈ పెళ్లి అయ్యే వరకు అని చెప్పి అనుకుంటూ ప్రశాంత్ కూడా వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత ఇక గుడిలో ధ్వజస్తంభం దగ్గర కొబ్బరికాయలు కొడతారు రామలక్ష్మి ప్రశాంత్ ఇద్దరు కూడా. కొబ్బరికాయ కొడుతున్న సమయంలో రామలక్ష్మి దేవుణ్ణి గట్టిగా మొక్కుకుంటూ ఉంటుంది. తప్పు చేయని వాడికి ఆ దేవుడు ఎప్పుడు కూడా శిక్ష విధించడని నాన్న చెప్తూ ఉంటారు. అదే నిజమైతే ఈరోజు ఆ ప్రశాంత్తో నా పెళ్ళి ఆపేయాలి నువ్వే అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ రామలక్ష్మి కొబ్బరికాయ కొట్టగానే కొబ్బరికాయలో పువ్వు రావడంతో రామలక్ష్మి మరింత సంతోషపడుతూ ఉంటుంది. ఆ దేవుడు ఉన్నాడు, అందుకే కొబ్బరికాయలో ఖచ్చితంగా పువ్వు వచ్చింది, ఎలాగైనా నాకు అలాగే ఈ ప్రశాంత్కి పెళ్లి జరగకుండా ఉండాలి అని చెప్పి దేవుడికి దండం పెట్టుకుంటూ వెళ్ళిపోతుంది. ఇక శౌర్య తన ప్రాణాలను తీసుకోవడానికి రామలక్ష్మికి ద్రోహం చేసినందుకు గాను బాధపడుతూ మెడికల్ షాప్కి వెళ్ళి స్లీపింగ్ టాబ్లెట్స్ అడుగుతారు. రిసెప్షన్ ఉందా అని చెప్పి అడుగుతూ ఉంటే లేదు సార్ అనగానే పర్లేదు అని చెప్పి స్లీపింగ్ టాబ్లెట్స్ ఇస్తూ ఉంటే, సార్ నాకు ఒక్క టాబ్లెట్ కాదు సార్ ఆ షీట్ అంతా కావాలి అని అడుగుతూ ఉంటే, నిన్ను చూస్తుంటే నాకు ఏదో అనుమానంగా ఉంది అని చెప్పి అతను అంటూ ఉంటాడు. లేదు సార్ నాకు అర్జెంటుగా కావాలి, ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను అని చెప్పి శౌర్య డబ్బులు ఇచ్చి అది తీసుకుని వెళ్తాడు. రామలక్ష్మిని ఆలోచిస్తూ బాధపడుతూ ఉంటాడు. రామలక్ష్మితో ఉన్న జ్ఞాపకాలని కూడా గుర్తు చేసుకుంటూ, నన్ను క్షమించు రామలక్ష్మి, నీ మనసులో నేను ఉన్నానని నాకు తెలుసు, కానీ నా తల్లి చేతులెత్తి నాకు దండం పెట్టి కాళ్ళు పట్టుకోబోయింది, నేనేమి చేయలేకపోయాను రామలక్ష్మి, ఖచ్చితంగా నువ్వు సంతోషంగా ఉండాలి, ఆ ప్రశాంత్ని సంతోషంగా చూసుకోవాలి అని కోరుకుంటున్నాను అని చెప్పి చాలా బాధపడుతూ ఉంటాడు. స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోబోయేసరికి ఇక రామలక్ష్మికి రెడీ చేస్తూ ఉంటారు. రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. అమ్మ నా జీవితం ఇంతేనా, నా ప్రాణాలు పోయినా బాగుండు అని చెప్పి ఏడుస్తూ ఉంటే, అమ్మ రామలక్ష్మి బాధపడకు అని చెప్పి అంటూ ఉంటుంది జానకి. బాధపడకుండా ఎలా ఉంటానమ్మా, నా జీవితం నాశనం అయిపోతుంది, నాన్నేమో నేను చెప్పిన మాట వినట్లేదు, అసలు ఏం చేయాలో అంతు పట్టట్లేదమ్మా అని చెప్పి ఏడుస్తూ ఉంటే అది అర్థం కాక చాలా బాధపడుతూ ఆద్య ఇలా అంటూ ఉంటుంది. పెద్దమ్మ ఏది జరిగితే అది జరుగుతుంది, రామాకి మనం సారీ సరికి పెళ్లి చేసేద్దాం, తర్వాత పెద్దనాన్న ఏం చేయలేరు కదా అని అనగానే జానకి షాక్ అయిపోతుంది. ఏంటి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని చెప్పి అంటూ ఉంటే, అవును పెద్దమ్మ నేను చెప్పేది నిజం, శౌర్య సార్ లేకుండా రామలక్ష్మి బ్రతకలేదు, అలాగని శౌర్య సరే వద్దనుకొని ప్రశాంత్ని పెళ్లి చేసుకున్న రామలక్ష్మి బ్రతకలేదు. రామలక్ష్మి సంతోషం కోసం మనం ఈ పని చేస్తే తర్వాత ఎలాగో నిజా నిజాలను రాబట్టి ఖచ్చితంగా మనం రామలక్ష్మి ముందు ప్రశాంత్ దుర్మార్గాన్ని ఎలాగైనా పెద్దనాన్న ముందు బయట పెట్టేద్దాం. ముందైతే రామలక్ష్మికి ప్రశాంత్కి పెళ్లి చేద్దాం. పెద్దనాన్న ముందు చీకొట్టిన తర్వాత అర్థం చేసుకుంటారని నాకు అనిపిస్తుంది అనగానే సరే అని చెప్పేసి జానకి అలాగే ఆద్య ఇద్దరు కూడా శౌర్య దగ్గరికి రామలక్ష్మిని తీసుకుని వెళ్తారు. అప్పటికే శౌర్య ఇక స్లీపింగ్ టాబ్లెట్స్ వేసుకోబోతూ ఉంటే అది చూసిన ఆద్య, సార్ ఏం చేస్తున్నారు సార్, ఆగండి సార్ అని అంటూ ఉంటే, ఏంటి ఆద్య నువ్వెందుకు ఇక్కడికి వచ్చావు అనగానే, నేనే కాదు సార్ రామలక్ష్మిని కూడా తీసుకొని వచ్చాం అనగానే, రామలక్ష్మిని ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు అని అడుగుతూ ఉంటాడు. రామలక్ష్మిని మీరు పెళ్లి చేసుకోండి సార్, మీకు రామలక్ష్మికి పెళ్లి జరగాలి. ప్రశాంత్ మంచివాడు కాకపోయినా మీ తమ్ముడైనా సరే రామలక్ష్మి జీవితం మీతోనే ముడిపడింది సార్, ఖచ్చితంగా మీరు రామలక్ష్మిని పెళ్లి చేసుకోవాలని బ్రతిమలాడుతూ ఉంటారు జానకి అలాగే ఆద్య. వెంటనే ప్రశాంత్తో రామలక్ష్మి ఇలా అంటూ, శౌర్యతో రామలక్ష్మి ఇలా అంటూ ఉంటుంది, ప్లీజ్ సార్ నన్ను అర్థం చేసుకోండి సార్, మీరు తప్ప నా మనసులో ఆ ప్రశాంత్ లేడు సార్. ప్రశాంత్ని పెళ్లి చేసుకొని నేను సంతోషంగా ఉండలేనని మీకు తెలుసు సార్. మీ తమ్ముడు ఎలాంటి దుర్మార్గుడు కూడా తెలిసి కూడా నన్ను తనకిచ్చి ఎలా పెళ్లి చేయాలనుకుంటున్నారు సార్. ఆధారాన్ని డిలీట్ చేసినా సరే మీరే నాకు కావాలి, మీరు నా మెడలో తాళి కట్టండి సార్ అనగానే జానకి కూడా చేతులెత్తి ప్రశా శౌర్యని బ్రతిమలాడి మరీ తాళి కట్టిస్తుంది. ఇక ఆ పెళ్లి మండపంలో ప్రశాంత్ వచ్చి కూర్చుంటాడు. వధువుని తీసుకురమ్మని అనగానే పద్మ పార్వతి వెళ్ళి తనని తీసుకురావడానికి వెతుకుతూ ఉంటారు. తను ఎక్కడా కనిపించదు. మరి నిజంగా రామలక్ష్మి శౌర్యల పెళ్లి చేసి జానకి అలాగే ఆద్య ఇంటికి తీసుకొస్తే రఘురాం ఉగ్రరూపం చూసి ఆ జానకి ఆద్య ఏం చేయబోతున్నారు, ప్రశాంత్ దుర్మార్గాన్ని అసలు ఎలా బయట పెట్టబోతున్నారు అనేది చూడాల్సిందే.